కులంతో వారికి కొంచెం కూడా పని లేదు, మతంతో అస్సలు పట్టింపే లేదు, ప్రాంతాల భేదం మచ్చుకైనా లేదు. వారికి కావాల్సిందల్లా ఒకటే, సాయం కోసం చేయి చాచిన వారికి కాదనకుండా సహాయం అందించడమే. ఇంతవరకు వారి సహాయం ఆశించి భంగపడిన వారు ఒక్కరంటే ఒక్కరు కూడా లేరంటే అతిశయోక్తి కాదనే చెప్పాలి. అనువనువున మానవత్వం మూర్తి భవించిన మంచి మనుషులు వారివి. కరోనా కష్టంలో ఎందరో ఆపన్నులకు విలువ కట్టలేని సహాయం అందిస్తున్న Mandapeta జమాతే ఇస్లామీ హిందూ సభ్యులపై VBC news అందిస్తున్న ప్రత్యేక కథనం. ప్రస్తుత సమాజంలో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించే వారు చాలా మంది ఉన్నారు. కానీ కరోనా మహమ్మారి విజృంభిస్తున్న వేళ సేవా కార్యక్రమాలు నిర్వహించడం అంటే మాటలు కాదు, అది ప్రాణాలు పణంగా పెట్టడమే అవుతుంది. ఒక పక్క కారణంతోనే చేసే మనసు ఉన్నా వెనుకడుగు వేసేవారు చాలా మంది ఉన్నారు. అయితే వీటన్నింటినీ అధిగమిస్తూ తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా సమాజ సేవకు పాటుపడుతున్న వారిలో జమాతే ఇస్లామీ హిందూ సభ్యులు ముందు వరుసలో ఉంటారని నిస్సందేహంగా చెప్పొచ్చు. గత ఏడాది కరోనా సమయంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించిన Mandapeta జమాతే ఇస్లామీ హిందూ సభ్యులకు ఈ ఏడాది వారి సేవలను మరింత విస్తృతం చేశారు. కరోనా పేషెంట్లకు ప్రతిరోజు భోజనాన్ని అందించడంతో పాటు కరోనా సోకిన వారికి తమ సొంత ఖర్చులతో మందులు పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా నిత్యం పదుల సంఖ్యలో ఆక్సిజన్ కావాల్సిన వారికి ఉచితంగా సిలిండర్లు సరఫరా చేస్తున్నారు. అన్నింటికంటే ముఖ్యంగా కరోనా సోకి చనిపోయిన వారి అంత్యక్రియలు నిర్వహించేందుకు దగ్గరి బంధువులు సైతం ముందుకు రాని పరిస్థితుల్లో ఎంతో మంది దహన సంస్కారాలు వీరే నిర్వహిస్తున్నారు.
ఇరుగు పొరుగు వారు ఎవరు కూడా మాకు స్పందించకపోవడంతో మాకు ఎంతో ధైర్యాన్ని, గుండె ధైర్యాన్ని ఇచ్చి మాకు సహాయంగా నిలబడిన Mandapeta వాస్తవ్యులు చిన్న మసీద్ సెంటర్ ముస్లిం సోదరులు నాకు ఎంతగానో సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా మేము మా కుటుంబ సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
చనిపోయిన వారి మత ఆచారం ప్రకారం శాస్త్రోక్తంగా అంత్యక్రియలు నిర్వహిస్తున్న వీరి గొప్ప మనస్సు కోసం ఎంత చెప్పినా అది తక్కువే అవుతుంది. ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా హిందూ, ముస్లిం, క్రైస్తవులకు వారి వారి ఆచార సాంప్రదాయాల మేరకు అంత్యక్రియలు నిర్వహించి కష్టకాలంలో ఎందరికో అండగా నిలిచారు. పైగా ఇందుకోసం ఖర్చు అయ్యే ప్రతి రూపాయిని సభ్యులే తమ జేబుల నుండి వెచ్చిస్తుంటారు. అర్ధరాత్రి 2 గంటల సమయంలో ఫోన్ చేసినా సరే తక్షణం నిమిషాల వ్యవధిలో అందరూ ఏకమై సహాయం అందించడం వీరి అంకిత భావానికి నిదర్శనమని చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా జమాతే Mandapeta శాఖ అధ్యక్ష కార్యదర్శులు ఇమాన్ షరీఫ్, ఇబ్రహీం షరీఫ్లు VBC news తో మాట్లాడుతూ ఆపదల్లో ఉన్న వారికి సహాయం అందించాలన్న అల్లా ఆదేశాల మేరకు తాము ఈ కార్యక్రమాలు చేపడుతున్నట్లు చెప్పారు. కరోనా రోగులకు అవసరమైన మందులు అందించడం, వారికి కావాల్సిన సూచనలు, సలహాలు వైద్యుల ద్వారా అందించడం, పాజిటివ్ పేషెంట్లకు ప్రతిరోజు ఆహారం అందివ్వడం, అత్యవసర సమయంలో ఆక్సిజన్ సరఫరా, సహాయం చేసేవారు లేని సమయంలో కరోనా మృతదేహాలకు అంత్యక్రియలు చేయడం వంటివి తమ సంస్థ ద్వారా నిర్వహించనున్నట్లు చెప్పారు. ఈ సేవలు అవసరమైన వారు 9000786094, ఇంకో నెంబర్ 9440112391 నెంబర్లలో తమను సంప్రదించాలని వారు కోరారు. మత సంస్థలు చాలా ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా వీరు ప్రత్యేకమనే చెప్పుకోవాలి. మతం కంటే మానవత్వం గొప్పదని చాటి చెబుతూ సాటి మనిషికి సహాయం అందిస్తున్న జమాతే సభ్యులందరికీ VBC news పేరు పేరున పాదాభివందనం చేస్తుంది.
కరోనా సెకండ్ వేవ్ సందర్భంగా జమాతే ఇస్లామీ జాతీయ స్థాయిలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా Mandapeta స్థానిక శాఖ ద్వారా కూడా అనేక విభాగాల్లో ప్రజలకు సేవలను అందించడం జరుగుతుంది. అందులో ప్రధానంగా ఆక్సిజన్ సిలిండర్స్ని ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి రోగులకి ఏర్పాటు చేయడం, ఎవరైనా కరోనా బారిన పడి మృత్యువాత పడితే వారి యొక్క అంత్యక్రియల్ని వారి యొక్క సాంప్రదాయాలకు అనుగుణంగా సహకరించి దాన్ని పూర్తి చేసే పనిని నిర్వహించడం, అదేవిధంగా ఉచిత భోజనాల్ని ప్రజలకి హోమ్ క్వారంటైన్లో ఉన్నటువంటి ప్రజలకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎవరైతే ప్రాథమికమైనటువంటి లక్షణాలతో బాధపడుతున్నారో కరోనా లక్షణాలతో వారికి మెడికల్ గైడ్లైన్స్ కూడా ఇప్పించి డాక్టర్స్తో సలహా సంప్రదింపులు తీసుకుని వారికి మెడిసిన్ కూడా అందించడం జరుగుతుంది. ఈ విధంగా 5 విభాగాల్లో జమాతే ఇస్లామీ అంత్యక్రియలు, ఉచిత భోజనాలు, ఆక్సిజన్ సిలిండర్స్, డాక్టర్ సలహా సంప్రదింపులు, హోమ్ క్వారంటైన్ సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా జమాతే ఇస్లామీ స్థానికంగా నిర్వహిస్తుంది. దీనికి సంబంధించి ఇక్కడ ఒక రిలీఫ్ వింగ్ని ఏర్పాటు చేసి మేము సేవల్ని ఎల్లవేళ కూడా ప్రతిరోజు కూడా ఎప్పుడు అవసరమైతే ఎమర్జెన్సీ పరిస్థితుల్లో ప్రజలకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాము. మేము ఇంచుమించుగా ఒక 20 మంది సభ్యులు ఈ కోవిడ్ రిలీఫ్ వింగ్లో పనిచేస్తున్నాము. మాతో పాటు జమాత్ విద్యార్థి విభాగమైనటువంటి ఎస్ఐఓ కూడా మాతో కలిసి పనిచేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఒక 4 మొబైల్ నెంబర్స్ని సోషల్ మీడియా ద్వారా మీకు మేము వైరల్ చేయడం జరిగింది. వాటి యొక్క నెంబర్స్ని కూడా మీ ముందు నేను ఈరోజు చెప్పే ప్రయత్నం చేస్తాను. అందులో మొట్టమొదటి నెంబరు అంత్యక్రియలు లేకపోతే ఆక్సిజన్ సిలిండర్కి సంబంధించి ప్రధానంగా 2 నెంబర్లు మేము ఫోన్ నెంబర్స్ని ప్రజలకు ఇవ్వడం జరిగింది. అందులో ఒకటి కమాల్ అని చెప్పేసి మా యొక్క మెడికల్ విభాగానికి సంబంధించి పనిచేస్తున్నటువంటి మా సోదరుడు కమాల్ అని ఒక ఆయన ఉన్నారు. ఆయన యొక్క నెంబరు 9000786094. వీరితో పాటు అమీర్ అనే మన సోదరుడు కూడా ఉన్నారు. ఆయన యొక్క నెంబరు 7013395451. ఈ 2 నెంబర్ కూడా మెడికల్ ఆక్సిజన్కి సంబంధించి మరియు అంత్యక్రియకి సంబంధించి ఈ 2 నెంబర్లో మీరు సంప్రదించవచ్చు. అదేవిధంగా హోమ్ క్వారంటైన్లో ఎవరైతే ఉన్నారో వారికి ఒకవేళ భోజనం అవసరమైతే 9440112391 ఈ నెంబర్కి కూడా మీరు సంప్రదించవచ్చు. ఈ విధంగా మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు సేవలు అందించడానికి మా యొక్క టీం, కోవిడ్ రిలీఫింగ్ టీం సంసిద్ధంగా ఉంది. ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా పత్రికా ముఖంగా నేను కోరుకుంటున్నాను.
జమాతే ఇస్లామీ హింద్ Mandapeta శాఖ తరపున కోవిడ్ రిలీఫ్ వింగ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విషయం మీ అందరికీ విదితమే. దేవుడి దయ వల్ల ఈ వింగ్ ద్వారా ఈ కరోనా కష్టకాలంలో చాలా విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో మానవాళి ఉంది. ముఖ్యంగా మన పట్టణంలో కూడా దీనికి సంబంధించినటువంటి ప్రభావం చాలా ఎక్కువగా ఉండడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా జమాతే ఇస్లామీ హింద్ తరపున మేము కోవిడ్ రిలీఫ్ వింగ్ను ఏర్పాటు చేయడం జరిగింది. సాధారణంగా విపత్తులు సంభవించినప్పుడు, అలాగే మానవ సమాజం కష్టకాలంలో ఉన్నప్పుడు జమాతే ఇస్లామీ హింద్ తన సేవా కార్యక్రమాలతో ముందంజలో ఉండడం మీరు చూస్తూనే ఉంటారు. ఇందులో భాగంగానే ఈ కరోనా మహమ్మారి విజృంభిస్తున్నటువంటి వేళ జమాతే ఇస్లామీ హింద్ Mandapeta శాఖ తరపున ఈ కోవిడ్ రిలీఫ్ వింగ్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటుగా ఈ కోవిడ్ రిలీఫ్ వింగ్లో మా విద్యార్థి విభాగమైనటువంటి Students Islamic Organisation of India కూడా మాతో కలిసి ఈ కార్యక్రమాల్లో పాల్గొంటుంది. ఈ కోవిడ్ రిలీఫ్ వింగ్ ద్వారా మేము 5 విభాగాల్లో మా సేవలను అందించడం జరుగుతుంది. మొదటి విభాగం అడ్వైస్ బై డాక్టర్స్ అని చెప్పేసి, అంటే డాక్టర్ల ద్వారా సలహా సంప్రదింపులతో కోవిడ్ వచ్చినటువంటి వాళ్ళు, కోవిడ్ సోకినటువంటి వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి మందులు వాడాలి అనేటువంటిది ఆన్లైన్ ద్వారా సర్వీస్ను అందించడం జరుగుతుంది. దాంతోపాటుగా ఆక్సిజన్ సిలిండర్స్ను ప్రొవైడ్ కూడా చేయడం కూడా జరుగుతుంది. మనందరికీ తెలిసిందే, మనం టీవీల్లో వార్తాపత్రికల్లో చూస్తూ ఉన్నాము ఆక్సిజన్ కొరత వల్ల ఎటువంటి పరిస్థితులు మనం ఎదుర్కోవడం జరుగుతుందో. ఆ పరిస్థితి తలెత్తకూడదని చెప్పేసి ఎవరికైతే అత్యవసర పరిస్థితుల్లో ఆక్సిజన్ అవసరమో వారికి వారి ఇంటి వద్దకే ఆక్సిజన్ను చేర్చేటువంటి కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పటి వరకు సుమారుగా 100కు పైగా రోగులకు మేము ఆక్సిజన్ సిలిండర్స్ను అందించి వారిని కాపాడుకోగలిగాం. మరి అదేవిధంగా మా ఇంకొక ముఖ్యమైనటువంటి సేవ ఏమిటంటే క్వారంటైన్లో ఉండి, అంటే కోవిడ్ సోకిన కారణంగా ఇళ్లల్లో ఉండి వంట కూడా చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి కుటుంబాలను గ్రహించి వారి ఇంటి వద్దకే ఉచితంగా భోజనాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మా విద్యార్థి విభాగమైనటువంటి ఎస్ఐఓ యొక్క పాత్ర కీలకంగా ఉంది. మా వాలంటీర్స్ అటువంటి ఇళ్లను గ్రహించి సమయానికి వారికి భోజనాన్ని అందించేటువంటి ప్రయత్నాన్ని చేయడం జరుగుతుంది. సుమారుగా 50కి పైగా కుటుంబాలకు మేము భోజనాన్ని పంపించడం జరుగుతోంది, పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మరో ముఖ్యమైనటువంటి విభాగం కోవిడ్ సోకిన కారణంగా కోవిడ్ తీవ్రత వల్ల చనిపోయినటువంటి వాళ్ళ యొక్క అంత్యక్రియలు. ఇందులో ముఖ్యంగా ఈ రోజుల్లో బంధువులు సైతం కూడా స్వయంగా కన్న కొడుకులు సైతం కూడా దూరంగా ఉండేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అటువంటి వారికి ఆ విధంగా చనిపోయినటువంటి వారికి మా వాలంటీర్స్ ద్వారా మేము అంత్యక్రియలను వారి మత సంప్రదాయాల ప్రకారంగా నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పటి వరకు సుమారు 20కి పైగా అంత్యక్రియల్లో మేము పాల్గొనడం జరిగింది. ఈ విధంగా కులాలకు మతాలకు అతీతంగా మా ఈ సేవలు నిర్వహించబడుతున్నాయి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారంటే, భూవాసులపై కరుణ చూపండి, ఆకాశవాసి మీపై కరుణ చూపుతాడు. అంటే భూమిపై ఉన్నటువంటి మీ తోటి మానవుల పట్ల దయతో వ్యవహరించండి, వారికి సహాయపడండి. ఆకాశంపై ఉన్నవాడు అంటే దేవుడు మీకు సహకరిస్తాడు, మీకు సహాయపడతాడు అనేటువంటి ప్రవక్త ముహమ్మద్ వారి బోధనను ఆదర్శంగా తీసుకొని దాని స్ఫూర్తితో మా ఈ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. జమాతే ఇస్లామీ హింద్ Mandapeta శాఖకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా సేవలను పొందేందుకై మా వాలంటీర్స్ను తప్పకుండా సంప్రదించవలసిందిగా, అది ఏ సమయమైనా పర్వాలేదు, మీరు ఆపత్కర స్థితిలో ఉన్నటువంటి ఏ పరిస్థితుల్లోనైనా మా వాలంటీర్స్ను సంప్రదిస్తే మేము వెంటనే స్పందించడానికి, మీకు సహాయపడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి నేను మరొకసారి కోరుకుంటున్నాను.